కుమారుడు గౌతమ్ జన్మించినప్పుడు అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయి. గౌతమ్కు హార్ట్ ప్రాబ్లం ఉండడంతో సర్జరీ చేయించిన తర్వాత కోలుకున్నాడు. దీంతో ఇలా ఎంతో మంది గుండెకు సంబంధించిన సమస్యలతో జన్మిస్తారని, అందరికీ ఆపరేషన్లు చేయించే స్తోమత ఉండదని భావించిన మహేష్ బాబు ఆ రోజు నుంచి మహేష్ బాబు ఫౌండేషన్ పేరుతో పిల్లలకు హార్ట్ సర్జరీలు చేయిస్తున్నారు. ఇప్పటి వరకు 5,000 మంది పిల్లలకు ఆపరేషన్లు చేయించడం ద్వారా వారి కుటుంబాల్లో ఆనందాన్ని నింపారు. ఏపీ, తెలంగాణలో 2 గ్రామాలను దత్తత తీసుకున్న మహేష్ బాబు అక్కడ మౌలిక సౌకర్యాలు కల్పించారు. విద్యార్థుల చదువుకు అవసరమయ్యే సాయం కూడా చేస్తున్నారు. చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించే స్తోమత లేనివారు ఆన్లైన్లో మహేష్ బాబు ఫౌండేషన్ వెబ్సైట్ ఓపెన్ చేసి రిక్వెస్ట్ పెడితే వెంటనే సూపర్ స్టార్ మనుషులు సంప్రదిస్తారు. లేదంటే నేరుగా విజయవాడలోని ఆంధ్ర హాస్పిటల్స్లో కూడా సంప్రదించవచ్చు. మహేష్ బాబు అర్ధాంగి నమ్రత శిరోద్కర్ ఏపీలో మదర్స్ మిల్క్ బ్యాంకుతో పాటు బాలికలకు ఉచితంగా